ఇప్పుడు వేదకాలము నాటి త్రేతాయుగములో ఏడవ జ్యోతిర్లింగము రామేశ్వరము చరిత్ర చదువుతున్నాను. సీతమ్మ లంకలో అశోకవనములో ఉన్నది అని తెలిసి శ్రీరాముడు రావణాసురుడిని సంహరించుటకు వెళుతున్నప్పుడు శ్రీరాముడు సముద్రపు ఒడ్డున పార్థివ శివలింగము చేసి పరమేశ్వరుడిని ఆరాధించెను. అంత పరమేశ్వరుడు సాక్షాత్కరించి శ్రీరాముడిని దిగ్విజయోస్తు అని ఆశీర్వదించెను. అప్పుడు సీతమ్మ లంకలో అశోకవనములో ఉన్నది. శివకేశవులు ఆ ప్రదేశములో కలిసినందున శ్రీరాముడు ప్రతిష్ఠించిన పార్థివ శివలింగము జ్యోతిర్లింగముగా వెలిసెను. అదే రామేశ్వరము. రావణాసురుడు ఉన్న లంకకు వెళ్ళడానికి రామేశ్వర సముద్రము మీద వానరులు నిర్మించిన వారధి మీద శ్రీరామ లక్ష్మణుడు వానరులు వెళ్ళిరి. వానరులు నిర్మించిన వారధి అందరూ లంకకు వెళ్ళినంతలోనే వారధి సముద్ర గర్భములో కలిసిపోయినది. రావణ సంహారము అయ్యి తిరిగి వచ్చినప్పుడు విభీషణుడు ఇచ్చిన పుష్పక విమానము మీద సీతారామ లక్ష్మణుడు వానరులు అందరూ అయోధ్యకు వెళుతున్నారు. అప్పుడు శ్రీరాముడు లక్ష్మణుడు సీత రామేశ్వరములో దిగలేదు. భరతుడు ప్రాణత్యాగమునకు సిద్ధపడును అని శ్రీరాముడు లంక నుండి ఆంజనేయుని ముందే అయోధ్యకు పంపించి వేసెను. లంకకు వెళ్ళినప్పుడు సీతమ్మ లేదు. లంక నుండి వచ్చినప్పుడు ఆంజనేయుడు లేడు. అయితే 1296లో ఢిల్లీని పరిపాలించిన అలావుద్దీన్ ఖల్జీ దుష్టబుద్ధి కలవాడు. హిందూ మతస్థుడిని లొంగదీసుకొని మతము మార్చి మాలిక్ కాపరగా అని పేరు పెట్టి అప్పటి పురాతన ఆలయములు గుజరాతు సోమనాథము, దక్షిణ ప్రాంతమున చిదంబరము, శ్రీరంగము, రామేశ్వరము అనేకానేక ఆలయములు ధ్వంసము చేయించాడు మాలిక్ కాపర్తో. అయితే 1316లో అలావుద్దీన్ ఖల్జీ మరణించెను. 35 దినముల తరువాత మాలిక్ కాపరిని ప్రజలు వధించిరి. ఢిల్లీలో చరిత్ర ఆధారములు ఉన్నవి అని శివకేశవులు కలిసిన స్థలము అని ఆ తరువాత రాజుల పరిపాలనలో మళ్ళీ శివలింగము ప్రతిష్ఠ చేసి ఆలయము నిర్మింపచేసిరి. ఇది రామేశ్వరము చరిత్ర. ఇచ్చట అమ్మవారి పేరు పర్వతవర్ధిని. ఆ తరువాత బ్రిటిష్ వాళ్ళు 1914లో రామేశ్వరము వెళ్ళడానికి పంబన బ్రిడ్జ్ నిర్మించుకొనిరి. జై శ్రీరామ. ఇప్పుడు ఎనిమిదవ జ్యోతిర్లింగము గుజరాతులో నాగేశ్వరలింగము చరిత్ర చదువుతున్నాను. పూర్వము దారకుడు అనే రాక్షసుడు, అతని భార్య దారుక అనే దంపతులు ఉండేవారు. వీరు మనుషులను బాధిస్తూ మహర్షులను యజ్ఞములను నాశనము చేస్తూ ఉండేవారు. 1000 యోజనాలు పొడవు వెడల్పు గల వనాన్ని సొంతము చేసుకొని విలాసముగా విహరించసాగారు. అక్కడ ప్రజలు రాక్షసులతో బాధపడేవారు.
ప్రజలు ఔర్వ మహర్షి వద్దకు వెళ్ళి తమ బాధలను చెప్పుకున్నారు. అప్పుడు ఔర్వ మహర్షి భూమి మీద ప్రజలను హింసించిన ఎడల మరణించుదురుగాక అని రాక్షసులను ఔర్వ మహర్షి శపించెను. అందువలన రాక్షసుడు భూమి మీద వనము అంతా పైకెత్తి సముద్రములో స్థాపించుకున్నాడు. భూమి మీద ప్రజల జోలికి పోకుండా సముద్రములో ప్రయాణించే వారిని సంహరిస్తూ ఉండేవాడు రాక్షసుడు. ఒకసారి నావలో చాలామంది ప్రజలు ప్రయాణిస్తున్నారు. వారిని చూచి దారకుడు వారిపై దాడి చేసి కారాగారములో పడవేసెను. నిర్బంధించిన వాళ్లలో సుప్రియుడు అనే వైశ్యుడు ఉండెను. సుప్రియుడు పరమశివభక్తుడు. కారాగారములో ఉన్నా విభూతి రుద్రాక్షలు ధరించి శివపూజ చేస్తూ పంచాక్షరి జపిస్తూ తనతో పాటు ఉన్నవారిలో నమశివాయ అనే మంత్రం జపింపచేసెను సుప్రియుడు. అప్పుడు రాక్షసులు సుప్రియుని మీద పడి, ఓరి నీచుడా, నీ పూజ ఎవరి ఆజ్ఞతో చేస్తున్నావు? ఇకపై పూజలు జపములు చేయకు అనెను దారకుడు రాక్షసుడు. అయినా సుప్రియుడు చలించలేదు, శివపూజ చేస్తూనే ఉన్నాడు. దారకుడు కోపముతో సుప్రియుని మీద చంపడానికి ఉరికెను. అప్పుడు సుప్రియుడు శివునిని ప్రార్థించెను. పరమశివుడు ప్రత్యక్షమయ్యి పాశుపతాస్త్రముతో రాక్షసులను హతమార్చాడు. అప్పుడు ఆ వనము అంతా దారుకా వనము అని దారకుడు పేరు మీద అయినది. పరమశివుడు జ్యోతిర్లింగము అయి నాగేశ్వరుడుగా వెలిసెను. ఇచ్చట అమ్మవారి పేరు నాగేశ్వరి దేవి. ఈ ఆలయమునకు 32 కిలోమీటర్ల దూరములో శ్రీకృష్ణుడు కుచేలునికి సంపదలు ఇచ్చిన భవనము ఉన్నది. ఇప్పుడు శ్రీకృష్ణుడు ఆలయముగా నిర్మించిరి. ఈ క్షేత్రమునకు గోపీ తలాబు ఉన్నది. నరకాసురుడు బంధించిన 16,000 మందిని శ్రీకృష్ణుడు కళ్యాణము చేసుకొనెను. శ్రీకృష్ణుడు నిర్యాణము చెందెనని గోపికలు సరస్సులో మునిగిపోయి మట్టిలో కలిసిపోయిరి. ఆ మట్టి చందనపు గడ్డలుగా మారిపోయెను. ఆ సరస్సులో చందనము తీసి అచ్చట విక్రయింతురు. జై శ్రీరామ. ఇప్పుడు 9వ జ్యోతిర్లింగము ఉత్తరప్రదేశ్లో కాశీ విశ్వేశ్వరుడు చరిత్ర చదువుతున్నాను. కల్పము మొదట అంతా జలమే ఉన్నది. బ్రహ్మ పరమశివుని త్రిశూలము మీద కూర్చొని తపస్సు చేసి పొందిన శక్తితో బ్రహ్మ లోకములను, గ్రహాలను, జీవజాలాలను సృష్టించాడు. భూమిని కూడా సృష్టించాడు బ్రహ్మ. దేవతలు ఋషులు చేసిన ప్రార్థనను పరమశివుడు తన త్రిశూలము మీద ఉన్న భూభాగాన్ని భూమి మీదకు దించాడు పరమశివుడు. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు సృష్టించిన కాశీక్షేత్రము ప్రళయకాలములో కూడా ఎప్పటికీ నశించని కాశీక్షేత్రము. బ్రహ్మ విష్ణువు కోరిక మీద కాశీక్షేత్రము జ్యోతిర్లింగముగా వెలిసెను. కాశీక్షేత్రములో గంగానది ఎంతో పరమ పవిత్రమైనది.
కాశీ క్షేత్రానికి అనేక పేర్లు ఉన్నవి. వారణాసి, మహాశ్మశానము, ఆనందకాననము, అవిముక్తము, రుద్రవాసము, ముక్తిభూమి, శివపురి, క్షేత్రపురి, కాశిక, వరుణ అసి అని పేర్లు ఉన్నాయి. వరుణ అసి అనే పేరు మీదనే వారణాసి అని పిలిచెదరు. సత్యహరిశ్చంద్రుడు కాటికాపరిగా ఉన్న స్థలము కాశీ. కాశీలో తులసీదాసు రామాయణము వ్రాసారు. కాశీకి ముందు పేరు వరుణ అసి, అందువలన వారణాసి అని పేరు వచ్చింది. మునులు, ఋషులు, యోగులు, సాధువులు, సన్యాసులు, అఘోరీలు వీళ్ళు కాశీక్షేత్రములో శివలింగములు ప్రతిష్ఠించుకొని శివధ్యానము కొంతకాలము చేసుకొని అచ్చటనే శివలింగమును వదిలి హిమాలయములకు వెళ్ళిపోయేవారు. అందువలన కాశీ వీధుల్లో ఎచ్చట చూచినా శివలింగములే కనబడును. కోటిలింగములు క్షేత్రము కాశీ. కాశీలో మరణించిన వారికి శివుడు చెవిలో రామతారకము బోధించును అనెదరు. కాశీలో మరణించుట అంత సులభము కాదు. ఉత్తరప్రదేశ్లో వారణాసిలో విశ్వేశ్వరుడు జ్యోతిర్లింగముగా వెలిసెను. ఇచ్చట అమ్మవారి పేరు విశాలాక్షి, శక్తిపీఠముగా వెలిసెను. 11వ శతాబ్దము నుండి 17వ శతాబ్దము వరకు ఎన్నో దాడులకు లోను అయినది కాశీ క్షేత్రము. ఈ క్షేత్రమునకు క్షేత్రపాలకుడు కాలభైరవుడు. జై శ్రీరామ.